Congress నేతల మాటలు కోటలు దాటుతున్నాయని, కానీ చేతులు గడప కూడా దాటడం లేదని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీశ్ రావు ఎద్దేవా చేశారు. రేవంత్ ప్రభుత్వం తక్షణమే అన్ని వర్గాల ఉద్యోగులకు వేతనాలు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ఇమాం మౌజన్లకు 12,000 రూపాయల వేతనం ఇస్తానని రంజాన్ మాసంలో వారిని మోసం చేసిందని మండిపడ్డారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని మదీనా మస్జిద్లో బీఆర్ఎస్ తరపున ఇఫ్తార్ విందు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ యాదవరెడ్డి, మాజీ FTC chairman Vanteru Pratap Reddy, MP అభ్యర్థి వెంకటరామరెడ్డితో కలిసి హరీశ్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉపాధ్యాయులకు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు, కాంట్రాక్ట్ లెక్చరర్లకు 5వ తేదీ గడుస్తున్నా కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా ఎందుకు జీతాలు ఇవ్వలేదని ప్రశ్నించారు. కేసీఆర్ 10 ఏళ్ల పాలనలో ప్రతి ఏటా అన్ని వర్గాల పేద ప్రజలకు కానుకలు ఇస్తుండేవారని చెప్పారు. మీకు ఉద్యోగుల పట్ల ప్రేమ ఉంటే ఎలక్షన్ కమిషన్ కు నివేదిక పంపి ఒకవేళ ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ ఇస్తే ఉద్యోగులకు 4 డిఏలు మంజూరు చేయాలని కోరారు. ప్రభుత్వం కాంట్రాక్టర్లకు చెల్లింపులు చేస్తుంది కానీ పోలీసు, ఉపాధ్యాయ ఉద్యోగులకు బెనిఫిట్స్ ఎందుకు ఇవ్వటం లేదని హరీశ్ రావు ప్రశ్నించారు. తక్షణమే రేవంత్ ప్రభుత్వం అన్ని వర్గాల ఉద్యోగులకు వేతనాలు విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
ఈ నెల కొంతమందికి 4వ తారీఖు పడ్డాయి. ఇప్పటికీ రాష్ట్రంలో చాలా మంది ఉపాధ్యాయ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ బేసిస్లో పనిచేసే ఉద్యోగులకు, లెక్చరర్లకు ఇలా 5వ తారీఖు వచ్చినా ఇంకా వేతనాలు పడలేదు. అంటే మాటలు కోటలు దాటుతున్నాయి, చేతలు గడప దాటడం లేదు. ఒకటి నాడే వేతనాలు ఇస్తున్నామని చెప్పిండ్రు. ఇవాళ 5వ తారీఖు వచ్చినా అనేక డిపార్ట్మెంట్లలో ఇప్పటికి కూడా ఇంకా వేతనాలు పడని పరిస్థితి ఉన్నది. తక్షణమే ఉపాధ్యాయ ఉద్యోగులకు మీరు ఇచ్చిన మాట ప్రకారంగా వేతనాలు విడుదల చేయాలి. అన్ని వర్గాల వారికి అన్ని జిల్లాల్లో కూడా ఇవ్వాలి. కొన్ని జిల్లాల్లో ఇస్తున్నారు, కొన్ని జిల్లాల్లో ఇవ్వడం లేదు. కొంతమంది ఉద్యోగులకు ఇస్తున్నారు, కొంతమందికి ఇవ్వడం లేదు. కొన్ని జిల్లాల్లో ఇచ్చి మేము అందరికీ 1వ తారీఖు ఇచ్చినామని తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు. కొంతమంది ఉద్యోగులకు ఇచ్చి అందరికి ఇచ్చినామని తప్పుదోవ పట్టిస్తున్నారు. రాష్ట్రంలో అవుట్సోర్సింగ్ కానీ, కాంట్రాక్ట్ ఉద్యోగులు కానీ, పార్ట్ టైం ఉద్యోగులు కానీ, చిరు ఉద్యోగులు కానీ, గ్రామ పంచాయతీ వర్కర్స్ కానీ, మున్సిపల్ వర్కర్స్ కానీ వాళ్ళందరూ ఇవాళ ఇప్పుడు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. సో వారందరికీ కూడా విడుదల చేయాలని, వెంటనే డిఏలు ఇవ్వాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తారు.